పర్యావరణాన్ని కాపాడితే ఫిర్యాదులు ఉపసంహరిస్తాం, రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు స్పష్టీకరణ. కంచ గచ్చిబౌలి భూములపై విచారణ రిపోర్ట్ అందజేసేందుకు 6 వారాల గడువు కోరిన సర్కార్. పర్యావరణాన్ని కాపాడితే ఫిర్యాదులు, పర్యావరణాన్ని కాపాడుతామని చెప్తారు, హామీ ఇస్తారు, వేరే దగ్గర పోతారు, మళ్ళీ చెట్లు నాటుతారు, నాటి పర్యావరణాన్ని కాపాడింది మొత్తం వివరాలు ఇచ్చినాక లాస్ట్కి సుప్రీంకోర్టు ఏం చేస్తుంది? ప్రభుత్వానికి సరే మీరు అభివృద్ధి చేస్తామంటున్నారు కదా చెయ్యండి, చేసినాక ఏంది ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకుపోతారు, ఆ 420 ఎకరాల భూమిలో ఏర్పాటు చేస్తారు ఖచ్చితంగా తెలంగాణ అభివృద్ధికి. ఇక అప్పుడు మొదలవుతుంది. అక్కడ ఎంతమందికి, వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. దాన్ని గమనించుర్రి, అది ఆలోచన పెట్టుకోరు. తెలంగాణ బాగుపడాలి, మనకు రెవెన్యూ జనరేట్ కావాలంటే ఇండస్ట్రీస్ రావాలి. మనం అవన్నీ రెడీ చేసి పెడితే ఇండస్ట్రీస్ వస్తాయి, దాని ద్వారా ఎంతోమందికి ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళ కుటుంబాలు వాళ్ళు పోషించుకుంటారు, దాంతోపాటు ప్రభుత్వానికి ట్యాక్సీలు కడుతుంటారు, ప్రభుత్వం రన్ అవుతుంటుంది, దాంతోపాటు ఉచిత పథకాలు ప్రజలకు అందజేస్తుంటారు. ఈ రకంగా సైకిల్ లాగా తిరుగుతుంటుంది అన్నట్టు. ఆదాయం పెంచుకోవాలి. తలసరి ఆదాయం అంటే ఇట్లా. గత ప్రభుత్వం తలసరి ఆదాయం ఎట్లా పెంచేదంటే లిక్కర్ మీద దన్మనిగా అడ్డు అదుపు లేదు, మనం ఏదన్నా ఏయంగానే రాగానే పెంచితే కొంటర్లే అన్నట్టుగా దాన్ని పెంచుతారు. పెంచి ఏం చేస్తారు? తలసరి ఆదాయం పెరిగింది అంటాడు. ఎవర్రా మీరు తలసరి ఆదాయం ఆ రకంగా పెంచుతారా? ప్రజలని పని చేసుకుంటూ దాని మీద తలసరి ఆదాయం పెంచాలి. కానీ నీకు ఇష్టం వచ్చినట్టు ట్యాక్సీలు పెంచుకొని రేట్లు పెంచి తలసరి ఆదాయం పెరిగిందని చెప్పిన దొంగలు అట్లా పరిపాలించి లాస్ట్కు పథకాలు ఇస్తే ఏం లాభం? ఇక్కడంగా ఓ చేత ఇచ్చి ఓ చేత గుంజుకోవడం, ఈడంగా లిక్కర్ రేట్లు పెంచడం, ఆడంగా దానం చేసినట్టు చేయడం, లాస్ట్కు ఫైనల్గా ఎవరిని అడ్డిరుగుతుంది? ప్రజలను అడ్డిరుగుతుంది. అది కొంతమంది ప్రజలు అది గమనించలేకపోయారు. ఇప్పుడు అందరికీ తెలివి వచ్చేసింది. ముందే పసిగట్టేసిండు, పసిగట్టేసి వీళ్ళకి ఇది ఇస్తా అది ఇస్తా అని ఓట్లు వేయించుకుంటే అయిపోద్దని ఇష్టం వచ్చిన హామీలు ఇది ఇస్తాం. హుస్సేన్ సాగర్ ఎట్లా పోతా పోతా ఇట్లా దోశలో నీళ్ళు పట్టుకొని తాగాలనగానే జనాలు మొత్తం నమ్మిరు. ఇక పోయి కింద లోయర్ ట్యాంక్ బండ్ మీద కింద కూర్చుందాం, నీళ్ళు వస్తుంటాయి, మనం పట్టుకొని తాగుదాం, ఇక మనకు నీళ్ళ కొదువ లేదన్నట్టు ఆలోచన చేసిరు. కరీంనగర్ డల్లాస్ని టర్కీని చేస్తా అన్నట్టు రకరకాల మాటలు చెప్పి జనాలని మాయ మాటలు, మాయల మరాఠీ ఆ మాటలతోని మెస్మరైజ్ చేసి అధికారంలోకి వచ్చిండు. ఆ రెండోసారి ఫోన్ ట్యాపింగ్ ద్వారా కూడా మళ్ళీ గెలిచిండు. రెండోసారి ఓడిపోయేటోడు, కానీ ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారము, రకరకాల డబ్బు పంపిణీలు ఈ రకంగా చేసి గెలిచిండు. మూడోసారి కూడా కాంగ్రెస్ పార్టీకి 85 సీట్లు వస్తుండే. దానికి కూడా కారణం తగ్గినాయి అంటే ఆ దొంగలు అట్లా అట్లా చేసిర్రు. లాస్ట్ ఎట్టకేలకు ఫైనల్గా కంచగచ్చిబౌలిలా ప్రభుత్వానికి అనుకూలమైన తీర్పు వస్తుంది. అక్కడ ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది వర్క్. పర్యావరణం మీద కొంతమంది ఈ రెచ్చగొట్టిరి దొంగలు, పర్యావరణం ప్రేమికులు రెచ్చిపోండి, పొయ్యి లొల్లి చేయండి, పర్యావరణం అంటే కూడా ఏందో తెలియదు వాళ్ళకు. పొయ్యి ఆడ లొల్లి, అమ్మా జంతువులు తెచ్చిన కుక్క కన్నం పెట్టని లంగలు, కుక్కకి ఇంటి దగ్గర తిరిగే కుక్క కన్నం పెట్టరు. అటువంటి వాళ్ళు కూడా పర్యావరణం గురించి మాట్లాడతారు. పర్యావరణం గురించి మాట్లాడి ఏంది రకరకాలుగా రెచ్చగొట్టడము, లొల్లి చేయడం ఇటువంటివి జరుగుతాయి. అందుకనే వాళ్ళు ఫస్ట్ మీ ఇంటికాడ చెట్టు పెట్టుకోరు, పర్యావరణ ప్రేమికులు మీ ఇంటి దగ్గర ఫస్ట్ చెట్టు పెట్టుర్రి, మీకు అప్పుడు పర్యావరణం గురించి తెలుస్తుంది. ఓ కుక్కకి ఇంత అన్నం పెట్టుర్రి, అప్పుడు తెలుస్తుంది.